ఎన్టీపీసీ యాజమాన్యం మూడు యూనిట్ల విస్తరణ కోసం ఈ రోజు ప్రజా అభిప్రాయాల సేకరణ పేరుతోటి వందలాది మంది పోలీసులను దింపి నిర్బంధం చేసి ప్రజాస్వామిక వాదులను ఈరోజు అరెస్ట్ చేసి ఈరోజు ప్రజలను నిర్బంధం పెట్టి అభిప్రాయ సేకరణ పంపే విధంగా చేస్తున్నారు ఇప్పటికే ఎన్టీ విస్తారంలో భూ నిర్వసితులకు నేటి వరకు కూడా వాళ్ళకు నష్ట పరిహారం అందలేదు స్థానికాలకు ఉద్యోగాలు లేవు ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్స్ కనీస వేతనాలు లేవు జీవోలు కూడా అమలు చేసే పరిస్థితి లేదు నేడు కూడా ఈ రోజు అదే కొనసాగే పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ వాతావరణ కాలుష్యం కానీ వాయు కాలుష్యం కానీ అనారోగ్య పరిస్థితులతో తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఈ ఈ సింగేపు నిధులకు కోసం కూడా ఎక్కడ కూడా ఈ ప్రజలకు విద్య వైద్యము మౌలిక సదుపాయాలు కల్పించలేని పరిస్థితిలో నేడు మళ్ళీ విస్తన్న పేరుతోటి ప్రజలను అనారోగ్య పరిస్థితులు చేసి సంపే విధంగా ప్రయత్నాలు చేస్తుంది ప్రయాసామిక పద్ధతిలో లేదు ఒక పరిస్థితిలో ఉంది కాబట్టి దీని ప్రజలు ప్రజాస్వామిక తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం ఇది ప్రజల అభిప్రాయాల మేరకు జరగాలని లేకపోతే ప్రజలతో కార్మికులతో ఈ ప్రాంతంలో ఉన్న గ్రామాలతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని సిపిఐఎంఎల్ మాస్టర్ ప్రజాబంధ పార్టీ కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా పేరుతో ఈరోజు ఈ యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం